హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ జ్యోతి. ఈరోజు రెసిపీ వచ్చేసి మైసూర్ బోండా. నిజంగా చాలా చాలా బాగా వచ్చాయి. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వీడియోలోకి వెళ్ళిపోతామా? అయితే రండి. ఇక్కడైతే 1 కప్ పుల్లటి పెరుగు, ఆ తర్వాత 1 స్పూన్ అయితే వంట సోడా అండ్ 1 స్పూన్ ఉప్పు వేసి మూడింటిని మంచిగా మిక్సింగ్ చేసుకోవాలన్నమాట. బ్యాటర్ అనేది మెత్తగా రావాలి, కలుపుతూ ఉండాలి. పైన కొంచెం ఆయిల్ వేయండి, అది క్లిప్ అనేది మిస్ అయింది. ఆయిల్ వేసి మొత్తం కలిపేసేయండి. అండ్ 5 నిమిషాలు అయితే పక్కన పెట్టేసేయండి. అది బబుల్స్ రావాలన్నమాట. మనం తీసిన తర్వాత ఇక్కడైతే బబుల్స్ వచ్చాయి చూడండి. ఆ తర్వాత ఏ కప్పుతో అయితే మనం పెరుగు వేసామో అదే కప్పుతో మైదా పిండిని అయితే యాడ్ చేయాలి. మొత్తం ఒకసారి కలిపి వాటర్, గోరువెచ్చని వాటర్తో మనం కలుపుతూ ఉండాలన్నమాట. ఎంత బాగా కలిపితే మైసూర్ బోండా అంత బాగా వస్తాయి. బ్యాటర్ అనేది ఈ విధంగా అవుతుంది. బ్యాటర్ అనేది ఈ విధంగా రావాలి. ఆ తర్వాత ఒక 2 గంటలు అయితే పక్కన పెట్టాలి. మార్నింగ్ టైంలో అయితే పిల్లలకు విడివిడిగా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తింటారు. చట్నీ అయితే కామన్గా ఏ చట్నీ అయినా పర్వాలేదు, మనకి ఇష్టమైన అండ్ పచ్చడితో కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది. నేను ఇది చేయడం మూడో టైం అండి, చాలా చాలా బాగా వచ్చాయి. బ్యాటర్ ఇలా కలుపుతూ ఉండాలండి. మనము ఎంత కలిపితే లోపలంతా అంత కలుస్తుంది అనమాట. ఇది గోధుమ పిండితో కూడా ట్రై చేయొచ్చు. అండ్ నేనైతే మైదా పిండిని అయితే చూస్తున్నాను. మీకు మా ఇష్టం లేకపోతే గోధుమ పిండితో కూడా ట్రై చేయండి. 2 గంటలు అయిన తర్వాత మూత చూస్తే ఇలా ఉబ్బినట్లు బాగా స్పంజిగా అవుతుంది. ఆ తర్వాత తరిగిన కరివేపాకు, ఆ తర్వాత పచ్చిమిరపకాయ, అల్లం వెల్లుల్లి వేయకుండా ఓన్లీ అల్లంని తరిగి వేయండి. మీకు ఇష్టం ఏమి ఇష్టం లేకపోతే ఈజీగా స్కిప్ చేసి జీలకర్ర వేసి వేయండి, చాలా బాగుంటుంది అది కూడా. స్టవ్ మీద ఆయిల్ పెట్టి హీట్ అయిన తర్వాతనే మాత్రం స్టవ్ అనేది స్లిమ్లో పెట్టి వేయాలన్నమాట. ఇలా బోండాలు అయితే మంచిగా డీప్ ఫ్రై అయిన తర్వాత ఈ కలర్ వచ్చిన తర్వాత తీసేస్తే సరిపోతుంది. అండ్ మీరు ఎలా చేస్తారో డెఫినెట్లీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే please like, share, comment and subscribe చేసుకోండి. అండ్ వీడియో ఎలా అనిపించింది మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. మళ్ళీ ఒక వీడియోతో మంచి రెసిపీతో కలుద్దాం. ఉంటా, బాయ్.